Hi viewers, నా పేరు satavahana. ఈ వీడియోలో మనం intermediate second year English medium వారికి five marks important questions important క్వశ్చన్స్ని ఎలా గెస్ చేయవచ్చు, ఏ క్వశ్చన్స్ ఎక్కువగా ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్లో సెకండ్ ఇయర్ economics లో అడుగుతున్నాడు అనే దానికి సంబంధించి ఈ వీడియోలో మనం డిస్కషన్ చేద్దాం. ఇవి five marks questions. Already ten marks questions కూడా వీడియోలు ఉన్నాయి, మీరు కావాల్సిన వాళ్ళు చూడండి. ఇవి five marks questions. అయితే ఈ ఫైవ్ మార్క్స్ క్వశ్చన్లో మీరు రాయాల్సినటువంటి, అంటే కాన్సన్ట్రేషన్ చేయాల్సినటువంటి సెకండ్ పార్ట్ ఇది. ఫస్ట్ పార్ట్లో టెన్ మార్క్స్ ఉంటాయి, ఈ క్వశ్చన్స్ అన్ని ఫైవ్ మార్క్స్. ఈ ఫైవ్ మార్క్స్ని మీరు జాగ్రత్తగా రాస్తే ఎగ్జామినేషన్లో మంచి మార్కులు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మరి ఈ క్వశ్చన్లు ఎలా అడుగుతున్నాడు, ఎలా రావచ్చు అంటే బోర్డు మీద ఉన్నది ఉన్నట్టే రావండి. కొన్ని మనము అటు తిప్పి అడగవచ్చు, ఇటు తిప్పి అడగవచ్చు. అడిగినంత వరకు మాత్రమే రాయాలి, క్వశ్చన్ టు ఆన్సర్ మాత్రమే రాయాలి, ఎక్స్ట్రా మ్యాటర్ రాయకూడదు. వాడు ఏమడిగాడో అది మాత్రమే రాయాలి. మీరు ఈ ఫైవ్ మార్క్స్ సెక్షన్లో ఇందులో మీకు ట్వెల్వ్ క్వశ్చన్స్ ఇస్తాడండి. ట్వెల్వ్ క్వశ్చన్స్, ఒక్కొక్క question five marks, nearly sixty marks వస్తాయి. కానీ మనం రాయాల్సిన క్వశ్చన్స్ ఏమిటి అంటే ఎయిట్, ఎయిట్ ఇంటూ ఫైవ్ జా ఫార్టీ మార్క్స్. అంటే మనం అటెంప్ట్ చేయాల్సింది ఓన్లీ ఫార్టీ మార్క్స్కే. అంటే ఫార్టీ మార్క్స్ క్వశ్చన్ పేపర్ని పర్ఫెక్ట్గా మనం ప్రాక్టీస్ చేసుకుంటే ఎగ్జామినేషన్లో ఎక్కువ మార్కులు మనం సంపాదించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా ఫైవ్ మార్క్స్ క్వశ్చన్స్ని టార్గెట్ చేసుకోగలిగితే మనం ఎగ్జామినేషన్లో మంచి మార్కులు సంపాదించవచ్చు. కాబట్టి ఈ క్వశ్చన్లను కనుక మీరు బాగా ప్రాక్టీస్ చేస్తే, ఒక విషయం గుర్తుపెట్టుకోండి, సెకండ్ ఇయర్ economics లో సైడ్ హెడ్డింగ్స్ ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. అవి చాలా important. Side headings side headings వచ్చాయి అంటే ఆటోమేటిక్గా నీకు మ్యాటర్ వచ్చేసినట్టే. అవి బాగా ప్రాక్టీస్ చేయండి. సైడ్ హెడ్డింగ్స్ ఎంత ఎక్కువగా సైడ్ హెడ్డింగ్స్ ప్రాక్టీస్ చేస్తే అంత ఎక్కువగా మీకు ఆ మ్యాటర్ గుర్తుంటుంది. సైడ్ హెడ్డింగ్స్ వస్తే మ్యాటర్ రాసేయచ్చు. మరి అలాంటి ఫైవ్ మార్క్స్ క్వశ్చన్స్ను గన్ షాట్ క్వశ్చన్స్ ఎగ్జామినేషన్లో ఏమిటి అనేదాన్ని మనం ఈ వీడియోలో చూద్దాం. చూడండి, five marks questions, intermediate economics second. ఇది ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం కాదు, ఇది English medium. So English medium, Telangana, Andhra Pradesh, five marks two thousand nineteen. ఏమిటివి అని అంటే క్వశ్చన్స్.
Explain the types of unemployment అన్నాడు. ఇందులో ఇందులో ఫస్ట్ లెసన్లో ఫైవ్ మార్క్స్ లేవు, సెకండ్ లెసన్లో ఫైవ్ మార్క్స్ లేవు. మనం థర్డ్ లెసన్లో చదువుతున్నాం. థర్డ్ లెసన్లో నుంచే ఫైవ్ మార్క్స్ ఉన్నాయి కాబట్టి ఫైవ్ మార్క్స్ ఎన్ని వస్తున్నాయి? థర్డ్ లెసన్ నుంచి ఒకటే వస్తుంది. ఒకటి అంటే ఏ క్వశ్చన్స్ ఎక్కువగా ఇంపార్టెంట్ గెస్ చేయొచ్చు అని అంటే explain the types of unemployment. ఇందులో మనకు త్రీ కాన్సెప్ట్స్ ఉన్నాయండి, నేషనల్ ఇన్కమ్, అన్ఎంప్లాయ్మెంట్, పావర్టీ. ఈ మూడు కాన్సెప్ట్లకు సంబంధించి మనం క్వశ్చన్లు కవర్ చేయాలి. కాబట్టి ఈ మూడు కాన్సెప్ట్లు కవర్ కావాలి కాబట్టి ఇక్కడ క్వశ్చన్స్ మూడు మనం కవర్ చేసుకున్నాం చూడండి. Explain the types of unemployment, explain the various concepts of poverty and explain the sectoral distribution of national income. ఈ మూడు కాన్సెప్ట్లు ఉన్నాయి కాబట్టి ఈ మూడు కాన్సెప్ట్లకు సంబంధించి మనము ఈ మూడు క్వశ్చన్లు పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయితే ఎగ్జామినేషన్లో మంచి మార్కులు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఇది థర్డ్ లెసన్ నుంచి వచ్చేటటువంటి ఒక ఫైవ్ మార్క్స్. ఓకేనా? సో ఇది third lesson. Next fourth lesson చూడండి. ఇందులో నుంచి write a short note on NITI Aayog. NITI Aayog గురించి క్వశ్చన్లు అడుగుతున్నాడు. Next what are the measuring for balanced development, balanced regional development, balanced, imbalance, balanced ఆ క్వశ్చన్ అడుగుతున్నాడు. కాబట్టి క్వశ్చన్ కాన్సన్ట్రేషన్ చేయండి. What are the measuring measures for balanced regional development. Next explain the types of environment. How many types of environment. So ఆ ఎన్విరాన్మెంట్ క్వశ్చన్స్ అడుగుతున్నాడు, చాలాసార్లు అడిగాడు ఎగ్జామినేషన్లో. అదేవిధంగా explain the causes for environmental degradation. What are the causes for degradation means pollution. ఎందుకు పొల్యూట్ అవుతుంది ఎన్విరాన్మెంటు అనే దానికి సంబంధించి క్వశ్చన్లు అడుగుతున్నాడు. So explain the causes of environmental degradation. Next what are the causes for regional imbalances. Regional imbalance ఎందుకు? సో ఇలా ఈ లెసన్కు సంబంధించి ఈ క్వశ్చన్లు కనుక పర్ఫెక్ట్గా చదివితే ఎగ్జామినేషన్లో మీకు రెండు క్వశ్చన్లు అడుగుతాడు. రెండు క్వశ్చన్లు అంటే five five ten marks, ten marks ఎగ్జామినేషన్లో వస్తాయి. సో ఈ లెసన్ కాన్సన్ట్రేషన్ చేయండి. అదేవిధంగా అగ్రికల్చర్కు సంబంధించి అగ్రికల్చర్కు సంబంధించి చూడండి, explain the functions of NABARD, ఈ క్వశ్చన్ అడుగుతున్నాడు. Next explain the agricultural marketing in India, agricultural marketing అడుగుతున్నాడు. ఈ క్వశ్చన్ కాన్సన్ట్రేషన్ చేయండి. అదేవిధంగా examine the cropping pattern in India, ఈ క్వశ్చన్ కాన్సన్ట్రేషన్ చేయండి. అదేవిధంగా explain the importance of green revolution in India, ఈ క్వశ్చన్ కాన్సన్ట్రేషన్ చేయండి. అంటే ఇక్కడ టెన్ మార్క్స్ క్వశ్చన్లో ఏమడుగుతున్నాడో చూసి మనం ఫైవ్ మార్క్స్ క్వశ్చన్స్ని డిటర్మైన్ చేసుకోవాలి. అంటే టెన్ మార్క్స్ క్వశ్చన్లో మనం ఏమనుకున్నాము, ఎక్కువగా కాజెస్ ఫర్ లో ప్రొడక్టివిటీ అనుకున్నాం. అక్కడ causes for low low productivity అన్నప్పుడు ఇక్కడ నాబార్డ్ అనుకుంటాం. సో లేదు అక్కడే మనకు రూరల్ ఇండెట్నెస్ అన్నాం టెన్ మార్క్స్లో. రూరల్ ఇండెట్నెస్ టెన్ మార్క్స్లో అడిగితే ఇక్కడ ఇంపార్టెన్స్ అడగవచ్చు, అడగకపోవచ్చు, మనం రాసుకోవచ్చు కూడా. Explain the importance of agriculture, చూడండి ఇక్కడ రాస్తున్నాను, explain the importance of agriculture ఇక్కడ అడగవచ్చు. అక్కడ లో ప్రొడక్టివిటీ అడుగుతాడు, ఇక్కడ ఇంపార్టెన్స్ అడుగుతాడు. అంటే ఇక్కడ టెన్ మార్క్స్లో అడిగిన క్వశ్చన్ ఫైవ్ మార్క్స్లో రాదు, ఫైవ్ మార్క్స్లో అడిగిన క్వశ్చన్ టూ మార్క్స్లో రాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ లెసన్ ఉంది, ఫస్ట్ లెసన్ ఉంది ఫస్ట్ లెసన్లో ఓన్లీ టెన్ మార్క్స్ టూ మార్క్సే ఉన్నాయి, ఫైవ్ మార్క్స్ లేదు. Explain the ఇంపో explain the characteristic features of developing countries అంటాడు, ten marks question. Explain the economic development అంటాడు, అది టూ మార్క్స్. అంటే ten marks two marks five marks లేవు. కానీ ఇక్కడ కొన్ని టెన్ మార్క్స్లో ఉన్నాయి, ఫైవ్ మార్క్స్లో ఉంటాయి, ఫైవ్ మార్క్స్లో ఉన్నాయి, టెన్ మార్క్స్లో ఉంటాయి. అంటే కరెక్ట్గా టెన్ ఇది ఫైవ్ అని మనం ఏం చెప్ప చెప్పలేకపోయినా మ్యాక్సిమం ఇలా అడిగేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి టెన్ మార్క్స్లో వచ్చిన క్వశ్చన్ ఫైవ్ మార్క్స్లో రాదు, ఫైవ్ మార్క్స్లో వచ్చిన క్వశ్చన్ టూ మార్క్స్లో రాదు. అలా మనము అక్కడ ఏమి ఇచ్చాము అనేది చూసుకొని ఇక్కడ మనం ఈ ఈ యొక్క పేపర్ని మనం డిటర్మైన్ చేసుకోవచ్చు. అంతేగాని సార్ మీరు ఇచ్చిన పేపర్లో పైన ఈ క్వశ్చన్ ఉంది, ఈ క్వశ్చన్ ఉంది అని నేను ఇలా ప్రిపేర్ చేశాను, నేను ఇలా ప్రిపేర్ చేశాను కాబట్టి పైన ఏమిస్తానో దాన్ని చూసి కింద దాన్ని మార్చిస్తాను. అంటే అక్కడ ఏమడు అడుగుతున్నాడు, ఇక్కడ ఏమడుగుతున్నాడు అనే దాన్ని బట్టి మనకు పేపరు ఇక్కడ సెటప్ ఉంటుంది, పేపర్ని మనం తయారు చేస్తాం. సో ఇలా మనము ఈ పేపర్కు సంబంధించి కాస్త లాజిక్గా ఆలోచించి ఎక్స్ప్లెనేషను, వివరణ, దాన్ని మనం క్వశ్చన్ గెస్ చేయగలిగితే ఎగ్జామినేషన్లో మంచి మార్కులు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. సో ఇలా ప్లాన్ చేసుకోండి. ప్లాన్ చేసుకుంటే ఎగ్జామినేషన్లో మంచి మార్కులు వస్తాయి. చూడండి, ఈ లెసన్కు సంబంధించి ఇది ఇండస్ట్రియల్ సెక్టార్కు సంబంధించినటువంటి లెసన్. ఇందులో explain the industrial policy resolution nineteen forty eight and nineteen fifty six, ఈ టూ క్వశ్చన్స్ని ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయండి. అంటే ఇక్కడ మనకు ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే చేయాల్సింది ఏంటంటే లార్జ్ స్కేల్ అడిగినప్పుడు స్మాల్ స్కేల్ ఫైవ్ మార్క్స్లో అడుగుతాడు. అంటే large scale nineteen ninety one industrial policy resolution ten మార్క్స్లో అడిగాడు అనుకోండి, స్మాల్ స్కేల్ ఇండస్ట్రియల్ ఫైవ్ మార్క్స్లో అడుగుతాడు. Small scale industries five marks అడిగాడు అనుకోండి, టెన్ మార్క్స్ అడిగితే ఫైవ్ మార్క్స్లో లార్జ్ ఇండస్ట్రీ ఇండస్ట్రీస్ అడుగుతాడు. కాబట్టి ఇక్కడ మనం ఇక్కడ ఏమడుగుతున్నాడు, industrial policy resolution nineteen forty eight అన్నాడు, నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ అన్నాడు. ఇవి రెండు బాగా కాన్సన్ట్రేషన్ చేయండి. అదేవిధంగా explain the measures to solve the problems of small scale industries. Industries, what are the problems which are faced by the small scale industries and what are the measures to be taken to solve the small scale industries, ఇవన్నీ మీకు ఈ ఇండస్ట్రియల్ సెక్టార్ నుంచి అడుగుతున్నాడు. కాబట్టి వీటిని బాగా కాన్సన్ట్రేషన్ చేయండి, కాన్సన్ట్రేషన్ చేయండి. సో ఈ లెసన్లో మనకు ఒక క్వశ్చన్ అడుగుతున్నాడు, ఒక క్వశ్చన్ వస్తుంది. అంటే ఈ మూడు క్వశ్చన్లు కనుక పర్ఫెక్ట్గా మనం ప్రిపేర్ అయితే ఒక క్వశ్చన్ ఎగ్జామినేషన్లో అడుగుతున్నాడు, ఈజీగా మనం ఐడెంటిఫై చేయొచ్చు. ఇది ఒకటి. తర్వాత చూడండి, ఇందులో సర్వీస్ సెక్టార్కు సంబంధించి explain the primary source of energy, primary source of energy అదొక క్వశ్చన్ అడుగుతున్నాడు. What is the tertiary sector, importance of tertiary sector, ఇది కూడా ఎగ్జామినేషన్ అడుగుతున్నాడు. Next explain the importance of tourism in India, what are the benefits, what are the important, what are the objectives, ఎట్లా అడగవచ్చు. So explain the importance of tourism in India ఇలా అడుగుతున్నాడు క్వశ్చన్ని. Next identify the problems of development of transport sector in India. Transport sector, what are the problems are faced by the transport sector, ఇది అడుగుతున్నాడు. ఈ లెసన్ సర్వీస్ సెక్టార్లో నుంచి ఎగ్జామినేషన్లో ఒక క్వశ్చన్ మీకు ఎగ్జామినేషన్లో అడుగుతున్నాడు. సో ఇలా మీరు ఎగ్జామినేషన్కి సంబంధించి ఈ లెసన్ నుంచి మనం కాన్సన్ట్రేషన్ చేయండి. ఇక నెక్స్ట్ ఇంటర్నేషనల్ ట్రేడ్కి సంబంధించి చూడండి, ఇందులో ఇది కూడా ఒకటి ఉంది చూడండి, explain the conservation methods of the forest. ఇది ఓన్లీ ఆంధ్ర వాళ్ళే చదవాలండి, ఏపీ వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఓన్లీ ఈ క్వశ్చన్ వస్తుంది, తెలంగాణ వాళ్ళకి ఈ క్వశ్చన్ లేదు. అంటే ఏపీ వాళ్ళు ఈ క్వశ్చన్లతో పాటు ఈ క్వశ్చన్ కూడా చదవాలి, తెలంగాణ వాళ్ళు ఈ క్వశ్చన్ చదవాల్సిన అవసరం లేదు. ఇక నెక్స్ట్ సర్వీస్ సెక్టార్లో నుంచి ఇంటర్నేషనల్ ట్రేడ్లోకి వచ్చేసాం. ఇంటర్నేషనల్ ట్రేడ్లో explain the importance of privatization, what are the importance of privatization question అడుగుతున్నాడు. Next what are the objectives of W T O, objectives. Next explain the differences between GATT and W T O, దాని గురించి ఇన్ఫర్మేషన్ ఉంది. గాట్ డబ్ల్యూటీఓ మనం లైన్స్ కొట్టుకుంటూ నీట్గా బైఫర్కేట్ చేసుకుంటూ డిఫైన్ అండ్ డిస్టింగ్విష్ కూడా అనొచ్చు. So explain the differences between GATT and W T O ఈ క్వశ్చన్ అడుగుతున్నాడు. Next explain the importance of international trade in Indian economy.
in Indian economy. So what is the importance of international trade, అది ఎగ్జామినేషన్లో అడుగుతున్నాడు. సో దాన్ని కూడా మీరు కాన్సన్ట్రేషన్ చేయండి. అదేవిధంగా ఇంకో క్వశ్చన్ కూడా ఇంకొక లెసన్ ఉంది చూడండి, ఇది తెలంగాణకు సంబంధించినటువంటి ఒక లెసన్. ఇందులో చూడండి, తెలంగాణకు సంబంధించినటువంటి ఒక దాంట్లో explain the education system in Telangana K G to P G అనే విధంగా క్వశ్చన్లు అడుగుతున్నాడు. Next briefly explain the welfare programs of Telangana state. వాడు ఓన్లీ ఫైవ్ పాయింట్స్ అంటే ఫైవ్ పాయింట్సే రాయండి, ఫైవ్ పాయింట్స్ లేవు అన్నప్పుడు మొత్తం పాయింట్స్ రాయండి. కాబట్టి ఇక్కడ briefly explain the welfare programs of Telangana state ఒకటి. Next discuss the tank irrigation system in Telangana state. దీన్నే మిషన్ కాకతీయ ప్రోగ్రామ్ అని కూడా అంటాం, ఈ mission Kakatiya programme. Next explain the religious places in Telangana. Religious places ఉన్నాయి, విజిటింగ్ ప్లేసెస్ ఉన్నాయి. రిలీజియస్ అడిగాడా, విజిటింగ్ అడిగాడా చూడండి. అడిగి ఏది అడిగితే ఆ ఆన్సర్ రాయాల్సి ఉంటుంది. సో ఇందులో నుంచి ఎగ్జామినేషన్లో మీకు మూడు క్వశ్చన్లు ఎగ్జామినేషన్లో అడుగుతున్నాడు తెలంగాణకు. ఇది నైన్త్ లెసన్, టెన్త్ లెసన్ రెండు కల్పించాను. ఈ ఫోర్ క్వశ్చన్లో నుంచి ఎగ్జామినేషన్లో త్రీ క్వశ్చన్స్ ఎగ్జామినేషన్లో వస్తాయి మీకు. ఇది తెలంగాణ వాళ్ళకు. ఇక ఓన్లీ ఏపీ వాళ్ళకు explain the welfare activities, welfare schemes of Andhra Pradesh. What are the welfare schemes which are produced by the which are implemented by the Andhra Pradesh state, ఈ క్వశ్చన్ అడుగుతాడు. Next explain the role of information technology for economic development of Andhra Pradesh. Information technology, role of information technology. Next explain the correlation and its importance. So so ఇలా మీకు ఫైవ్ మార్క్స్కు సంబంధించినటువంటి క్వశ్చన్లు ఎగ్జామినేషన్లో మీరు రాయాల్సి ఉంటుంది. పేపర్ గురించి మీరు ఎట్టి పరిస్థితుల్లో బాధపడకండి, టెన్షన్ పడకండి. పేపర్ చాలా ఈజీగానే ఉంటుంది, ఈజీగా క్వశ్చన్లు వస్తాయి. ఈ క్వశ్చన్లకు మించి మీకు ఎగ్జామినేషన్లో వేరే క్వశ్చన్లు అడిగే అవకాశమే లేదు. ఈ ఫైవ్ మార్క్స్ క్వశ్చన్స్ మీరు పర్ఫెక్ట్గా తెలంగాణ వాళ్ళు, ఏపీ వాళ్ళు పర్ఫెక్ట్గా ప్రిపేర్ కండి. ఈ క్వశ్చన్లు ఎగ్జామినేషన్లో అడుగుతున్నాడు, నీట్గా, క్లారిటీగా, స్పష్టంగా ఎగ్జామినేషన్లో మీరు రాయాల్సి ఉంటుంది. తెలంగాణ వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు స్పార్కిల్స్ యూజ్ చేయండి, లేదా కలర్ పెన్స్ యూజ్ చేయండి. అదేవిధంగా మీరు బ్లూ పెన్ యూజ్ చేయండి, హెడ్డింగ్స్కి ఒక పెన్ యూజ్ చేయండి. ఇది ఎనిమిది క్వశ్చన్లు మీరు ఎగ్జామినేషన్లో రాయాల్సి ఉంటుంది. సో మొత్తం మనకు పన్నెండు క్వశ్చన్లు ఇస్తాడు. అయినా కూడా జాగ్రత్తగా ఈ క్వశ్చన్ పేపర్ని కనుక మీరు ఈ విధంగా ప్రాక్టీస్ చేస్తే ఇంతకు మించి మీకు వేరే పేపరే అవసరం లేదు తెలంగాణ వారికి మరియు ఆంధ్రప్రదేశ్ వారికి. సో ఆంధ్రప్రదేశ్ వారికి మాత్రం ఒక లాస్ట్ స్టాటిస్టిక్స్ పేపర్ ఇచ్చాడు.
ఆ స్టాటిస్టిక్స్ పేపర్లో నుంచి ఒక క్వశ్చన్ ఇచ్చాం మనకు ఆల్రెడీ. సో అది మ్యాక్సిమం ఎక్కువగా కవర్ అవుతుంది, మళ్ళీ వేరే అవసరం ఏమి లేదు మీకు. లెక్కల గురించి లెక్కలు ఎక్కువగా రావు స్టాటిస్టిక్స్ సెకండ్ ఇయర్ వాళ్ళకు. కాబట్టి ఈ విధంగా మీరు ప్రిపేర్ కాగలిగితే ఎగ్జామినేషన్లో మంచి మార్కులు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కష్టపడండి. ఈ ఫైవ్ మార్క్స్ మనకు టైం చాలా తక్కువగా ఉంది. ఈ ఫైవ్ మార్క్స్ క్వశ్చన్స్ని బాగా ప్రాక్టీస్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మనకు పాత వీడియోలు ఉన్నాయి మన యూట్యూబ్లోనే, ఇందులోనే ఈ వీడియోలు చూడండి. కాన్సెప్ట్ ఇంకేమైనా కావాల్సి ఉంటే ఇది మొత్తం ఇండియన్ ఎకానమీకి సంబంధించింది. ఇండియన్ ఎకానమీ తెలంగాణ వాళ్ళకు, తెలంగాణ ఎకానమీ ఏపీ వాళ్ళకి, A P A P economy, Indian A P, Indian Telangana. So అలా మీరు ఈ పేపర్ను బైహార్ట్ చేయాల్సి ఉంటుంది. ఇవి మీకు టాప్ మార్క్స్ వచ్చేవారికి, ఫెయిల్ అయ్యేవారికి ఈ క్వశ్చన్స్ కన్నా ఇంతకు మించి వేరే క్వశ్చన్సే మీకు అవసరం లేదు, ఉండాల్సిన అవసరమే లేదు. ఈ క్వశ్చన్లు కనుక పర్ఫెక్ట్గా చదివితే మీకు మంచి మార్కులు ఎగ్జామినేషన్లో వస్తాయి. సో బాగా ప్రాక్టీస్ చేసుకోండి. Okay, thank you, thank you very much.